మీకు తెలుసా ఎయిర్ పొల్యూషన్ గురించి నమోదైన కేసెస్ గ్రీకు మరియు రోమన్ల కాలం నాటివి. గృహ పొగ మరియు ప్రారంభ పారిశ్రామిక కార్యకలాపాల వల్ల నగరాలు పెద్ద మొత్తంలో విస్తరించడం మొదలైంది. దానివల్ల బహిరంగ వాయు కాలుష్యం కూడా ఒక పెద్ద సమస్యగా మారింది. అప్పటి నుండి చూస్తే ఈ వాయు కాలుష్యం వల్ల కలిగిన మరణాల సంఖ్యను మనం ఊహించలేము. అయితే ఈ వాయు కాలుష్యం ప్రతి సంవత్సరం దాదాపు 6.7 మిలియన్ల మరణాలకు కారణమవుతుంది. ఇది నేను చెప్తుంది కాదు, స్వయంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO 2019లో తయారు చేసిన రిపోర్ట్ చెప్తుంది. సో పదండి, ఈ ఎయిర్ పొల్యూషన్ యొక్క హిస్టరీ, కాజెస్ మరియు సొల్యూషన్స్ బ్రేక్ చేద్దాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా let's get into our video and welcome to my YouTube channel Be Perfect. నేను మీ రామ్. ఎయిర్ పొల్యూషన్ అంటే మనుషులకు లేదా ఇతర జీవులకు లేదా పర్యావరణానికి హాని కలిగించే పదార్థాలను గాలిలోకి రిలీజ్ చేయడం. పారిశ్రామిక విప్లవ ప్రారంభంలో ఈ బహిరంగ వాయు కాలుష్యం విపరీతంగా పెరగడం ప్రారంభమైంది. ఈ పారిశ్రామిక విప్లవం గురించి చిన్నగా చెప్తాను. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క విస్తృతమైన, సమర్థవంతమైన మరియు తయారీ ప్రక్రియల వైపు మార్పు చెందిన కాలం. 1760 ఆ ప్రాంతంలో గ్రేట్ బ్రిటన్ నుండి ప్రారంభమైన పారిశ్రామిక విప్లవం 1840 నాటికి ఖండాంతర యూరోప్ దాటి యునైటెడ్ స్టేట్స్ వరకు వ్యాపించింది. ఈ మార్పులో చేతి ఉత్పత్తుల పద్ధతుల నుండి మిషనరీకి మారడం, కొత్త రసాయనాల తయారీ, ఇనుము ఉత్పత్తి ప్రక్రియలు, నీటి శక్తి మరియు ఆవిరి శక్తి యొక్క పెరుగుతున్న వినియోగం అండ్ ఫైనల్లీ ఈ మిషనరీ ఫ్యాక్టరీస్ యొక్క పెరుగుదల వంటివి ఉన్నాయి. ఈ ఎయిర్ పొల్యూషన్ను రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఒకటి అవుట్డోర్ ఎయిర్ పొల్యూషన్, రెండు ఇండోర్ ఎయిర్ పొల్యూషన్. విద్యుత్ మరియు రవాణా కోసం శిలాజ ఇంధనాలను కాల్చడం, అడవి మంటలు, పారిశ్రామిక ప్రక్రియలు, కూల్చివేత మరియు వ్యవసాయం నుండి సాధారణంగా ఈ అవుట్డోర్ ఎయిర్ పొల్యూషన్ అనేది వస్తుంది. ఈ అవుట్డోర్ ఎయిర్ పొల్యూషన్కి ఇతర కారణాలు దుమ్ము తుఫాన్లు మరియు అగ్నిపర్వతపు విస్ఫోటనాలు. వంట మరియు వేడి చేయడానికి కట్టెలు లేదా వ్యవసాయ వ్యర్థాలను కాల్చడం ద్వారా సాధారణంగా ఇండోర్ ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది. శుభ్రమైన పొడిగాలి 78% నైట్రోజన్ అండ్ అలాగే 21% ఆక్సిజన్ కలిగి ఉంటుంది. మిగతా 1% ఎక్కువగా ఆర్గాన్ మరియు ఇతర వాయువుల మిశ్రమం like carbon dioxide, carbon monoxide మరియు మీథేన్, హీలియం వంటి వాయువులు ఉంటాయి. US environmental protection agency EPA ద్వారా కొన్ని ప్రధాన వాయు కాలుష్య కారకాలు గుర్తించబడ్డాయి. Carbon monoxide, nitrogen oxide, sulphur dioxide, ozone మరియు కణ పదార్థాలు వంటివి ఉన్నాయి. ఈ కణ పదార్థాలనే ఇంగ్లీష్లో PM particulate matters అని అంటారు. పట్టణ ప్రాంతాల్లో వాయు కాలుష్య కారకాల్లో carbon dioxide, carbon monoxide, sulphur dioxide వంటివి ప్రధానంగా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా కార్బన్ మోనాక్సైడ్. కార్బన్ మోనాక్సైడ్ అనేది సగం కాలడం వల్ల ఏర్పడిన వాసన లేని కనిపించని వాయువు. ఇది సహజ వాయువు, బొగ్గు లేదా కలప వంటి ఇంధన దహనం వల్ల ఏర్పడుతుంది. ఇది కాలుష్య కారకాల్లో ప్రధానంగా ఉంటుంది. గతంలో వాహనాల నుండి వచ్చే ఉద్గారాలు CO అంటే కార్బన్ మోనాక్సైడ్ని రిలీజ్ చేసేవి. కానీ ప్రెజెంట్ ఉన్న వాహనాలు కార్బన్ మోనాక్సైడ్ను అంత ఎక్కువగా రిలీజ్ చేయవు. అయితే కొన్ని పారిశ్రామిక ప్రక్రియలు ఈ కార్బన్ మోనాక్సైడ్ను ఎక్కువగా రిలీజ్ చేస్తాయి. విద్యుత్ ప్లాంట్లు సాపేక్షంగా తక్కువ కార్బన్ మోనాక్సైడ్ని రిలీజ్ చేస్తాయి, ఎందుకంటే అవి దహన సామర్థ్యాన్ని పెంచడానికి జాగ్రత్తగా రూపొందించబడతాయి. ఇప్పుడు అడవి మంటలు లేదా భోగి మంటలు ఈ CO యొక్క ప్రధాన మూలాలుగా ఉన్నాయి. ఇంటి లోపల CO అంటే కార్బన్ మోనాక్సైడ్ అనేది ఒక పెద్ద సమస్య, ఎందుకంటే అది ప్రధానంగా వంట లేదా వేడి చేయడం నుండి రిలీజ్ అవుతుంది. పూర్ వెంటిలేషన్ ఉన్న ప్రదేశాల్లో ఈ CO అనేది ప్రమాదకరమైన స్థాయికి పేరుకుపోతుంది మరియు అది రిలీజ్ కావడం వల్ల ప్రజలు స్పృహ కోల్పోయి చనిపోవచ్చు. వాతావరణంలోని CO నాశనమైనప్పుడు అది CO2 మరియు CH4ల స్థాయిలను పెంచుతుంది. అనేక రకాల నైట్రోజన్ ఆక్సైడ్లలో నైట్రోజన్ డయాక్సైడ్ ఒక ఘాటైన చికాకు కలిగించే వాయువు. నైట్రోజన్ డయాక్సైడ్ NO2 ఇది వాతావరణంలోని ఇతర వాయువులతో ప్రతిచర్యతో NO నుండి ఏర్పడుతుంది. బొగ్గును మండించే విద్యుత్ ప్లాంట్లు వంటివి ఈ కాలుష్య కారకంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అయితే గ్యాసోలిన్ ఇంజన్లు మరియు ఇతర మొబైల్ వనరులు కూడా దీనికి కారణం కావచ్చు. ఇది ఊపిరితిత్తుల్లో అధిక ద్రవం పేరుకుపోవడం వల్ల కలిగే పల్మనరీ ఎడెమాకు కూడా కారణం కావచ్చని చెబుతున్నారు. నైట్రోజన్ డయాక్సైడ్ వాతావరణంలో చర్య జరిపి నైట్రిక్ యాసిడ్ని ఏర్పరుస్తుంది. ఇది ఆమ్ల వర్షానికి కూడా కారణం కావచ్చు. చాలా పట్టణ ప్రాంతాల్లో తరచుగా కనిపించే ఎర్రటి గోధుమ రంగు కలిగిన వాయువు మరియు వాతావరణంలో సూర్యకాంతి ప్రేరేపిత ప్రతిచర్యల ద్వారా సృష్టించబడుతుంది. రంగులేని తీవ్రమైన ఉక్కిరిబిక్కిరి కలిగించే వాసన కలిగినది సల్ఫర్ డయాక్సైడ్. ఈ వాయువు బొగ్గు లేదా నూనెలు దహనం చేసినప్పుడు ఏర్పడుతుంది. శిలాజ ఇంధనాలు తరచుగా సల్ఫర్ సమ్మేళనాలు కలిగి ఉంటాయి మరియు వాటిని కాల్చడం ద్వారా సల్ఫర్ డయాక్సైడ్ రిలీజ్ అవుతుంది. గాలిలో సల్ఫర్ డయాక్సైడ్ యొక్క అధిక సాంద్రతలు సాధారణంగా ఇతర సల్ఫర్ ఆక్సైడ్లు కూడా ఏర్పడడానికి దోహదం చేస్తాయి. సల్ఫర్ ఆక్సైడ్లు వాతావరణంలోని ఇతర సమ్మేళనాలతో చర్య జరిపి చిన్న కణాలను ఏర్పరుస్తాయి. సో ఈ కణాలు కూడా ఈ వాయు కాలుష్యానికి కారణం కావచ్చు. అధిక సాంద్రతలో సల్ఫర్ ఆక్సైడ్లు మొక్కలకు హానికరం. ఈ ఘాటైన వాయువు కళ్ళు మరియు గొంతు చికాకును కలిగిస్తుంది మరియు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తులకు హాని చేయవచ్చు. నైట్రోజన్ ఆక్సైడ్లు మరియు హైడ్రోకార్బన్లు సూర్యకాంతి సమక్షంలో కలిసినప్పుడు సాధారణంగా భూస్థాయి ఓజోన్ ఏర్పడుతుంది. ఇది కార్బన్ మోనాక్సైడ్ లేదా మీథేన్ నుండి కూడా ఏర్పడుతుంది. మోటార్ వాహనాల ద్వారా నైట్రోజన్ ఆక్సైడ్లు మరియు హైడ్రోకార్బన్లు వాతావరణంలోకి రిలీజ్ అవుతాయి. ఇది ఒక ప్రధాన కాలుష్య కారకంగా పరిగణించబడుతుంది, కానీ వాతావరణంపై కాదు. వాతావరణంలో ఓజోన్ అనేది సూర్యుడి నుంచి వచ్చే హానికరమైన అతినీలలోహిత కిరణాలను స్టాప్ చేయడానికి ఉపయోగపడుతుంది. పొగమంచు అనేది నగరాల్లో ఒక పెద్ద సమస్య. ఇక్కడ దానిని గాలి ద్వారా రవాణా చేయలేము. ఉదాహరణకు పర్వతాలతో చుట్టుముట్టిన లోయల్లో నిర్మించబడిన నగరాలు. భూస్థాయి ఓజోన్ ఉత్పత్తి అయినప్పుడు ఇది చాలా రోజులు లేదా వారాలు గాలిలోనే ఉంటుంది.
ఇది మానవ ఆరోగ్యానికి, మొక్కలకు మరియు పంటలకు కూడా హానికరం. కణ పదార్థం, దీనినే ఇంగ్లీష్లో పర్టిక్యులర్ మ్యాటర్ అంటారు. ఇది వాయువులు కానీ గాలిలో ఉండే పదార్థాలను కలిగి ఉంటుంది. ఇది వాయువులలో సస్పెండ్ చేయబడిన ఘనకణాలు లేదా బిందువుల యొక్క మిశ్రమం. ఈ కణ పదార్థం విషపూరిత పదార్థాలతో సహా అనేక రకాల సమ్మేళనాలను కలిగి ఉంటుంది మరియు అవి పరిమాణంలో చాలా భిన్నంగా ఉంటాయి. ఈ మైక్రో పార్టికల్స్ని వాటి సైజ్ని బేస్ చేసుకొని 3 టైప్స్గా డివైడ్ చేశారు. ఒకటి PM 10 micrometres గల పార్టికల్స్ని ఇన్హెరబుల్ కోర్స్ పార్టికల్స్ అని అంటారు. రెండు, PM 2.5 micrometres గల కణ పదార్థాలని ఫైన్ పార్టికల్స్ అని అంటారు. మూడవది PM 0.1 micrometres గల పార్టికల్స్ని అల్ట్రాఫైన్ పార్టికల్స్ అని అంటారు. PM 2.5 particles అనేవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఇవి మానవ జుట్టు కన్నా దాదాపు 30 రెట్లు చిన్నవి. అయితే 1 మైక్రోమీటర్ కంటే తక్కువ వ్యాసం కలిగిన గాలిలో కలిసిపోయే ఘన పదార్థాలను పొగలు అని అంటారు. అయితే 10 మైక్రోమీటర్స్ కంటే తక్కువ వ్యాసం కలిగిన కణ పదార్థాలు మానవ ఆరోగ్యానికి హానికరం. ఎందుకంటే అవి ఊపిరితిత్తుల లోపలికి పీల్చుకోబడి శ్వాసకోశ వ్యవస్థలో చిక్కుకుపోతాయి. తద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ కణ పదార్థాలు శిలాజ ఇంధన విద్యుత్ ప్లాంట్లు, తయారీ ప్రక్రియలు మరియు గ్యాసోలిన్తో నడిచే వాహనాల నుండి రిలీజ్ అవుతాయి. గాలి నాణ్యత PM particles ద్వారా తెలుస్తుంది. దానిని మీరు AQI air quality index ద్వారా చూడవచ్చు. స్క్రీన్పై చూపిస్తున్న వరల్డ్ AQIలో మన ఇండియాకు సంబంధించి ఎన్ని సిటీస్ ఉన్నాయో మీరు గమనించవచ్చు. ఢిల్లీ అనేది మోస్ట్ పొల్యూటెడ్ సిటీగా మనకు తెలుసు. కానీ అకార్డింగ్ టు 2024 వరల్డ్ AQI data మేఘాలయలోని బైర్నిహాత్ అనే ప్రదేశం మోస్ట్ పొల్యూటెడ్ సిటీగా గుర్తించబడింది. ఎయిర్ పొల్యూషన్ వల్ల ముఖ్యంగా COPD, stroke, cancer, గుండె జబ్బులు, లంగ్ క్యాన్సర్ మరియు న్యూమోనియా వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే WHO ప్రకారం ప్రపంచ జనాభా ఎక్కువగా ఎయిర్ పొల్యూషన్ ఉన్న ప్రదేశాల్లో నివసిస్తున్నారు. పేదరికంలో నివసించే ప్రజలు, పిల్లలు మరియు వృద్ధులు ఈ వాయు కాలుష్యానికి ఎక్కువగా ప్రభావితం అవుతారు. ఎయిర్ పొల్యూషన్ గురైనప్పుడు గర్భం కూడా ఎక్కువ ప్రమాదకరం. ఎయిర్ పొల్యూషన్ వల్ల మరణాల అంచనాలు మారుతూ ఉంటాయి. 2024 global burden of disease study ప్రకారం 2021లో ఈ వాయు కాలుష్యం అనేది 8.1 మిలియన్ల మరణాలకు కారణమైంది. అంటే 8 మందిలో ఒకరికంటే ఎక్కువ. కొన్ని దేశాలలో 20% కంటే ఎక్కువ మరణాలు ఈ ఎయిర్ పొల్యూషన్ వల్లనే కలుగుతున్నాయి. దక్షిణ అమెరికాలో దాదాపు 4% మరణాలకు ఈ వాయు కాలుష్యమే ప్రధాన కారణం. కానీ ఆస్ట్రేలియా మరియు కెనడా వంటి దేశాల్లో ఇది 3% కంటే తక్కువగా ఉంది. ఇండియా మరియు చైనాలో ఈ ఎయిర్ పొల్యూషన్ వల్ల ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి. 2021లో ఈ ఎయిర్ పొల్యూషన్ కారణంగా 2.1 మిలియన్ల మరణాలు సంభవించగా అది చైనాలో 2.4 మిలియన్లకు చేరింది. 2021లో వాయు కాలుష్యం వల్ల యూకేలో దాదాపు 17,000 మరణాలు సంభవించగా యుఎస్లో ఈ మరణాల సంఖ్య 64,000గా ఉంది. Global burden of disease study ప్రకారం 27% స్ట్రోక్ మరణాలకు మరియు 28% హార్ట్ డిసీజ్లకు ఈ వాయు కాలుష్యమే ప్రధాన కారణంగా ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం మిలియన్ల మరణాలు ఈ ఎయిర్ పొల్యూషన్ వల్లనే కలుగుతున్నాయి. గాలి నాణ్యత బాగున్నప్పుడు ఊపిరితిత్తులు శ్వాస తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఓజోన్ స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు శ్వాసనాళ గొట్టాల్లోని కండరాలు సంకోచించబడతాయి మరియు ఇరుకైపోవడం వల్ల శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలు, వృద్ధులు మరియు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు సాధారణంగా ఈ ఎయిర్ పొల్యూషన్కి ఎక్కువగా ప్రభావితం అవుతారు. నగరాల్లో ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అక్కడి ప్రజలు కూడా ప్రమాదంలో ఉంటారు. ఉదాహరణకు 1984లో జరిగిన భోపాల్ సంఘటన. ఇండియాలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో యూనియన్ కార్బైడ్ పురుగుల మందు ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు మిథైల్ ఐసోసైనైడ్ రిలీజ్ కావడం వల్ల వెంటనే దాదాపు 3000 మంది మరణించారు. అండ్ అలాగే పావు శతాబ్దంలోనే 15 నుంచి 25,000 మంది మరణించారు. ఇంకొక ఎగ్జాంపుల్ 1952లో లండన్లో జరిగిన తీవ్రమైన పొగమంచు కారణంగా దాదాపు 4,000 మెంబర్స్ మరణించడం జరిగింది. ఇలాంటి ఒక ఇన్సిడెంటే రీసెంట్గా మన తెలంగాణలో కూడా జరిగింది. అదేంటో తెలిస్తే వీలైతే కామెంట్లో రాయండి. ఇలా ప్రతి సంవత్సరం వందలాది సంఘటనలు జరుగుతాయి, కానీ భోపాల్ సంఘటన అంతా తీవ్రంగా ఉండవు. ఎయిర్ పొల్యూషన్ వల్ల మనుషులు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలు ఈ వన్యప్రాణులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. శ్వాసకోశ వ్యవస్థలు దెబ్బతినడం జంతువులలో సర్వసాధారణం. దీర్ఘకాలిక వాయు కాలుష్యానికి గురైనప్పుడు మొక్కలు మరియు పంటలు తక్కువగా పెరుగుతాయి. ఇది స్టోమాటా అని పిలువబడే నిర్మాణాలను దెబ్బతీస్తుంది. ఇవి ఆకుల కింది భాగంలో ఉన్న చిన్న రంధ్రాలు మొక్కలు గాలి పీల్చుకోవడానికి ఉపయోగపడతాయి. కొన్ని రకాల మొక్కలు తాత్కాలికంగా స్టోమాటాలను మూసివేయడం లేదా యాంటీ ఆక్సిడెంట్లను తయారు చేసుకోవడం ద్వారా తమను తాము రక్షించుకుంటాయి. కానీ కొన్ని మొక్కలు సున్నితంగా ఉంటాయి. 1980 మరియు 2011 ఈ మధ్యకాలంలో ఓజోన్ కాలుష్యం ఫలితంగా యుఎస్లో $9 మిలియన్ సోయాబీన్ మరియు మొక్కజొన్నలు నాశనమయ్యాయి. మొక్కలు మరియు జంతువులు జీవించడానికి అవసరమైన ఆవాసాలు, నీరు మరియు ఆహార వనరుల్ని ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది ప్రభావితం చేస్తుంది. శిలాజ ఇంధనాలను మండించడం ద్వారా సల్ఫర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు వాతావరణంలోకి రిలీజ్ అవుతాయి. సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్ సో ఇవి వాతావరణంలోని నీటి బిందువులతో చర్య జరిపి సల్ఫ్యూరిక్ యాసిడ్ మరియు నైట్రిక్ యాసిడ్స్ని తయారు చేసినప్పుడు ఈ ఆమ్ల వర్షం అనేది ఏర్పడుతుంది. గాలులు ఈ కాలుష్య కారకాలను వేల మైళ్ళ దూరం వరకు తీసుకువెళ్ళగలవు. అవి ఆమ్ల వర్షంగా భూమి ఉపరితలంపై పడతాయి. ఆమ్ల వర్షం మరియు నైట్రోజన్ యాసిడ్స్కు గురి కావడం వల్ల ఈ భూమి అనేది దాని యొక్క రసాయన స్వభావాన్ని చేంజ్ చేసుకుంటుంది. మొక్కలు పెరగడానికి మరియు జీవించడానికి అవసరమైన పోషకాలు లేకుండా అవుతాయి. ఇది వ్యవసాయం, అడవులు మరియు గడ్డి భూములను ప్రభావితం చేస్తుంది. భవనాలు మరియు ఇతర నిర్మాణాలు కూడా ఆమ్ల వర్షానికి ప్రభావితం అవుతాయి. ఇది ప్రతి సంవత్సరం $5 బిలియన్ల ఆస్తి నష్టాన్ని కలిగిస్తుంది. ఆమ్ల వర్షం రాతి పునాదులను అస్థిరంగా మారుస్తుంది. పాలరాయి మరియు సున్నపురాయితో చెక్కబడిన పురాతన శిలాజాలు నాశనమయ్యే అవకాశం ఉంటుంది. ఓజోన్ పొరలో రంధ్రం వాయు కాలుష్యం వల్ల ఏర్పడుతుంది. క్లోరోఫ్లోరోకార్బన్లు వంటి శీతలీకరణగా ఉపయోగించే రసాయనాలు సాధారణంగా క్లోరిన్ అణువులను కలిగి ఉంటాయి. వాతావరణంలోకి క్లోరిన్ అణువులను విడుదల చేయడం ద్వారా ఓజోన్ నాశనం అవుతుంది. ఒకే క్లోరిన్ అణువు దాదాపు వేల ఓజోన్ అణువులను నాశనం చేయగలదు. ఓజోన్ పొర సూర్యుని నుంచి వచ్చే హానికరమైన UVC మరియు UVB రేడియేషన్ను అడ్డుకుంటుంది. ఒకవేళ ఓజోన్ పొర UV రేస్ని అడ్డుకోకపోతే భూమిపై ఉన్న అన్ని జీవులు ప్రమాదంలో ఉంటాయి. ఈ రేడియేషన్కు గురి కావడం వల్ల మనుషులకు చర్మ క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. గ్రీన్ హౌస్ వాయువుల యొక్క కాలుష్యం క్లైమేట్ చేంజ్కు కారణమవుతుంది. వేగంగా పర్యావరణ వ్యవస్థలు మారిపోతున్నాయి. అనేక జాతులు అంతరించిపోతున్నాయి. వాతావరణంలోకి రిలీజ్ అయ్యే కార్బన్ డైఆక్సైడ్ సముద్రపు నీటితో కలిసినప్పుడు సముద్రపు నీరు ఆమ్లీకరణకు గురవుతుంది. సముద్ర ఆమ్లీకరణ అనేది సముద్ర జీవులను ప్రభావితం చేస్తుంది. కరుగుతున్న మంచు ఫలకాలు, వేడెక్కుతున్న సముద్రపు నీరు, తీవ్రమైన వాతావరణ పరిస్థితులు, సో ఇవన్నీ గ్రీన్ హౌస్ వాయువుల యొక్క కాలుష్య కారకాలకు ప్రభావాలు. భూమి అంతటా పర్యావరణ వ్యవస్థ ఎలా ఉంటుందో వీటి ద్వారా తెలుస్తుంది. చాలా సందర్భాల్లో వాయు కాలుష్యం మొత్తం పర్యావరణ వ్యవస్థల సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. ఇప్పుడు ఈ ఎయిర్ పొల్యూషన్ రిడ్యూస్ చేయడానికి కొన్ని పాయింట్స్ చెప్తాను. పాయింట్ నెంబర్ 1, వాహనాల ఉద్గారాల నియంత్రణను మరింత కఠినతరం చేయడం మరియు ఎక్కువ ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడం. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ వెహికల్స్ వంటి కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం. 2025 నాటికి జపాన్ వాహనాల ఉద్గారాల నియంత్రణలో చాలా అడ్వాన్స్గా ఉంది. ఎలక్ట్రిక్ వాహనాల యూసేజ్ని భారీగా పెంచింది. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ వెహికల్స్ని ప్రోత్సహించడం జరుగుతుంది. పాయింట్ నెంబర్ 2, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలను మరింత శక్తివంతం చేయడం. రైల్వే, మెట్రో, ఎలక్ట్రిక్ బస్సుల యూసేజ్ని మరింత పెంచడం. పారిశ్రామిక ఉద్గారాల నియంత్రణలో టాప్ రన్నర్ వంటి ప్రోగ్రాములను తీసుకురావాలి. అత్యుత్తమ టెక్నాలజీ ఆధారంగా ఎఫిషియన్సీ ప్రమాణాలను ప్రవేశపెట్టాలి. అండ్ అలాగే రిన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులపై భారీ పెట్టుబడులు పెట్టాలి. టాప్ రన్నర్ ప్రోగ్రామ్స్ అంటే జపాన్లో ఎనర్జీ సంరక్షణ కంపెనీలు ఎక్కువ శక్తి మరియు సమర్థవంతమైన ఆవిష్కరణలు చేపట్టడానికి ప్రారంభించిన పాలసీ. ఇది 1999లో ఎనర్జీ కన్జర్వింగ్ యాక్ట్ లా కింద చేర్చబడింది. ఈ ప్రోగ్రాం ప్రధానంగా home appliances, motor vehicles, machinery మరియు ఎక్కువ సామర్థ్యం కలిగిన ఉత్పత్తులను టార్గెట్ చేస్తుంది. Point number 4, oil and gas రంగాల్లో మీథేన్ లీకేజ్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం, స్థానిక శుభ్రమైన వాతావరణం కోసం ప్రజలకు అవగాహన సదస్సులు కల్పించడం, వ్యర్థాల నిర్వహణ మరియు గార్డెన్ పనుల్లో ఎక్కువగా ఎలక్ట్రిక్ టూల్స్ని ఉపయోగించడం. పాయింట్ నెంబర్ 5, మన పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మొక్కలు నాటడం. ఇలా గ్రీన్ కవర్ పెంచడం ద్వారా వాతావరణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసివేయబడుతుంది మరియు గాలి శుభ్రమయ్యే అవకాశం ఉంటుంది. పాయింట్ నెంబర్ 6, ప్లాస్టిక్ ఉత్పత్తుల వాడకం పర్యావరణానికి హాని కలిగిస్తుంది. ఎందుకంటే అవి కుళ్ళిపోవడానికి చాలా టైం పడుతుంది. వాటికి బదులుగా కాగితపు సంచులను ఉపయోగించడం మంచిది. చెత్తను తగలబెట్టడం వాయు కాలుష్యాన్ని బాగా పెంచుతుంది. ఈ కార్యకలాపాలను నివారించడం మరియు వాటి తర్వాత వచ్చే ప్రమాదాల గురించి అవగాహన కార్యక్రమాలు కల్పించడం వల్ల ఈ ఎయిర్ పొల్యూషన్ని తగ్గించవచ్చు. పాయింట్ నెంబర్ 7, సేంద్రియ వ్యవసాయ పద్ధతులు రసాయనాల ఉపయోగాన్ని తగ్గిస్తాయి. సో వాటిని తగ్గించడం ద్వారా మనం ఎయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇది సింథటిక్ ఎరువులు మరియు పురుగు మందుల వాడకాన్ని పరిమితం చేస్తుంది. ఇటువంటి పద్ధతులు పాటించడం ద్వారా ఫుడ్ చైన్పై ఎయిర్ పొల్యూషన్ అంత ఎఫెక్ట్ అనేది చూపించదు. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అండ్ అలాగే వెళ్ళే ముందు వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a good day. Thank you so much.